ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఈరోజు చాలామంది ఏంటంటే చాలామంది కాదు, నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ ప్రజలు శని అనగానే భయపడుతూ ఉంటారు. కానీ మిగతా శని కాకుండా మిగతా గ్రహాలు ఏవైతే రెండు ఛాయాగ్రహాలు, మిగతా ఆరు గ్రహాలు, మొత్తం తొమ్మిదిలో శనిని తీసేస్తే ఆరు గ్రహాలు, రెండు ఛాయాగ్రహాలు, మొత్తం తొమ్మిది గ్రహాలు. ఈ తొమ్మిది గ్రహాలు కూడా మనకి మంచిని చేస్తాయి చక్కగా. వాటి ద్వారా మన పూర్వజన్మ కర్మ బట్టి మనం ఇబ్బందిని అనుభవిస్తూ ఉంటాం. ఇక్కడ ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది చూడండి, ఒక వ్యక్తికి ఆదివారం బాగా కలిసి వస్తుందండి, అంటే ఇంకో వ్యక్తికి శనివారం కలిసి వస్తుందండి, అంటే ఇంకో వ్యక్తి నాకు బుధవారం చాలా బాగుంది అంటాడు, ఇంకో వ్యక్తి నాకు గురువారం చాలా బాగా కలిసి వస్తుందండి అంటాడు, ఇంకో వ్యక్తి ఏమంటే నాకు లక్షవారం లేదా శుక్రవారం అండి నాకు అసలు అంటూ ఉంటారు. ఏమిటి మరి ఒక వ్యక్తి ఏమో నాకు అమావాస్య చాలా బాగుంటుందండి అంటే ఏంటి ఇక్కడ ఒక్కొక్క వ్యక్తికి పర్టికులర్గా వారికి ఆ ప్లానెట్ బాగుంటే కలిసి రావడం జరుగుతుంది. మరి శుక్రవారం చాలా మంచిది, శుభ సంబంధించిన వారం. గురువారం చాలా మంచిది. మరి ఒక వ్యక్తికి శుక్ర గురువారాలు పనికిరావు. ఎందుకు? కొంతమంది శుక్రదశల్లోనే డౌన్ఫాల్ అవుతారు. నేను చాలా వీడియోలు నేను వాళ్ళ పర్మిషన్స్ తీసుకొని నా ఛానల్లో కూడా వేసాను, శుక్రదశల్లో ఎందుకు ఇట్లా అవుతుంది, ఏళ్ళనాడు శని ఉన్నప్పుడు ఎందుకు వాళ్ళకి బాగుంది, ఏళ్ళనాడు శని అయిపోయాక ఎందుకు వాళ్ళకి బాగాలేదు అనేటువంటి. అంటే ఏమిటి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ప్రతి గ్రహము కూడా నువ్వు పూర్వజన్మలో చేసుకున్న కర్మ బట్టే వస్తుంది, దాని యొక్క స్ట్రెంగ్త్ని బట్టి నీకు ఆ ఫలితం ఇస్తుంది. మంచి ఫలితం కావచ్చు, వీక్గా ఉంటే బ్యాడ్ ఫలితం కాబట్టి ఇదంతా కూడా నీ పూర్వజన్మ కర్మ. అయితే ప్రతి ప్లానెట్ దాని అది ఎటువంటి సిమ్టమ్స్ మీకు ఇస్తుంది, అంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది, ఆ ఫలితాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి మీ జీవితంలో నడుస్తున్నటువంటి కొన్ని కొన్ని సంఘటనలు బట్టి, ఓహో నాకు ఈ ప్లానెట్ బాగాలేదు కాబట్టి నేను ఈ విషయంలో ఇటువంటి పరిహారాలు అనుకోండి, మంత్రం అనుకోండి, మీరు చేసేటువంటి నిత్య జీవితంలో మీ థింకింగ్ ప్యాటర్న్ దగ్గర నుంచి, మీ ఆలోచన విధానం దగ్గర నుంచి, అదేవిధంగా మీరు చేసే కర్మల దగ్గర నుంచి అన్నీ మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు విజయాన్ని పొందుతారు. శని ఒకటే పట్టుకుని శని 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 అనడం కాకుండా అసలు పూర్తిగా ఏ ఏ గ్రహాలు మనకు ఎలా పనిచేస్తాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. చంద్రగ్రహం, చంద్రమా మనసో జాత, వేదం చెప్పినటువంటి విషయం ఇది. చంద్రుడు గనక మీకు బాగున్నాడు, కలిగే అద్భుతమైన ఫలితాలు ఏమిటి? ఎందుకంటే మనం ఎంతసేపు శనినే తీసుకుంటాం, అలా కాదు, ప్రతి ప్లానెట్ ఇస్తుందండి రిజల్ట్. ఒక ఇల్లు నడవడానికి ఇంట్లో అందరూ ఎలా సహకారపడతారో, ఒక ఫ్యాక్టరీ నడవడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయం ఎలా ఉంటుందో, లేకపోతే ఒక బ్యాంక్ నడవడానికి క్యాషియరు వీళ్ళందరూ ఎలా ఉంటారో, క్యాషియర్ కావచ్చు, సెక్యూరిటీ పర్సన్ కావచ్చు, మేనేజర్ కావచ్చు, ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఎలా ఉంటుందో all planets good and bad results ఇస్తాయి. అందులో మనం చంద్రుడి గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి మూన్ మనసుకు కారకుడు, ప్రయాణాలకు కారకుడు, తల్లికి కారకుడు, లిక్విడ్ రిలేటెడ్ సంబంధించిన విషయాలకు కారకుడు, ఫుడ్ రిలేటెడ్ విషయాలకు కారకుడు. సో ఇక్కడ ఏంటి, ఈ ప్లానెట్ బాగుంది మీ జన్మజాతకంలో, ఖచ్చితంగా వీటి మూలంగా మీకు చాలా బాగుంటుంది, ఇంక అందులో తిరుగులేదు. ఇదే మూన్ పాడైంది, మనసు కకలావికలంగా ఉండడం, చ చంద్ర సంబంధించిన ఏవి చేసినా వాళ్ళకి కలిసి రాకపోవడం, అంటే ఏంటి ఫుడ్ రిలేటెడ్లోకి వెళ్ళారు, లాస్ వస్తుంది. అలాగే ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ వాటిలోకి వెళ్ళారు, లాస్ వస్తుంది. ప్రతి చిన్న విషయానికి చంద్రుడికి సంబంధించినటువంటి చిన్న విషయం ఏదైనా, అంటే I mean ప్రయాణాలు చేస్తున్నా, లేకపోతే ప్రతిదీ కూడా మనసు మీద తీసుకోవడము, డిప్రెస్ అయిపోవడము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అప్పుడు మీరు అర్థం ఏం చేసుకోవాలంటే, ఓకే తల్లితో కూడా విభేదాలు వస్తున్నాయంటే చంద్రుడే. ఇప్పుడు రవికి ఎలా అయితే తండ్రితో విభేదాలు, చంద్రుడు తల్లికి కారకుడు కాబట్టి వారితో విభేద విభేదం ఏర్పడుతుంది. బట్ అది ఏ దశ, మనం ఒక్కోసారి ఒక ఇరవై ఏళ్ళ కుర్రాడిని చూసి మనం చెప్తాం, ఏమంటే మీకు మీ తల్లిగారితో ఇబ్బంది ఏ ఏం లేదు అద్భుతంగా ఉందంటాడు. కానీ ఆ మహాదశ కరెక్ట్గా ముప్పై ఐదో ఏట ముప్పై ఎనిమిదో ఏట వచ్చింది అనుకోండి, అప్పుడు తల్లితో విభేదాలు వస్తాయి. అప్పుడు ఒక్కోసారి కొంతమంది రివైండ్ చేసుకున్న వాళ్ళని చాలా మంది చూసామంటే, మీరు పదేళ్ల క్రితం చెప్పారు, మాకు అప్పుడు చాలా బాగుండేది రిలేషన్, కానీ ఈ మధ్య కాలంలో ఇబ్బందులు వస్తున్నాయండి అంటారు. అది పూర్వజన్మ కర్మ అని మనం అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు విభేదించి మనం గొడవ పెట్టుకోకూడదు, ఇంకా మనం కర్మ పెంచుకున్న వాళ్ళం అవుతాం తల్లిదండ్రి విషయంలో పర్టికులర్గా. జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం అని ఎలా ఉంటామో, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అనేటువంటిది ఎలా అంటామో, మాతృదేవో భవ పితృదేవో భవ అంటే తల్లిదండ్రులు దేవతలతో సమానంగా మనం చెప్తుంటారు. కాబట్టి ఈ రవిచంద్రులు ఇచ్చే రిజల్ట్స్లో ఒక్కోసారి తల్లి తండ్రితో గొడవలు వస్తున్నప్పుడు పొరపాటును కూడా గొడవ పెట్టుకోకండి, ఎందుకంటే అది ఇంకా కర్మను పెంచుతుంది. అయితే ఇక్కడ చంద్రుడి గురించి మనం ఒక్కొక్క లగ్నానికి చూసుకుంటే గనక, మేషలగ్నం నాలుగో అధిపతి మీకు బాగున్నాడు, మంచి వాటర్ రిలేటెడ్ ప్లేస్లో కూడా మీకు గృహాలు ఉంటాయి, మీకు మానసికంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. సహజంగానే మేషలగ్నం వారు ఏంటంటే వాళ్ళకి మనసు వెన్న, వాళ్ళు చూడడానికి కుజుడు ఆధిపత్యం అయినప్పటికీ కూడా అక్కడ ఇచ్చే రిజల్ట్స్ వేరుగా ఉంటాయి. సో ఈ చంద్రుడు బాగున్నాడు, నో ప్రాబ్లం. పాడేయడం, గృహం వల్ల మోసపోతారు, ఏదైనా కొనుక్కునే విషయంలో మోసపోతారు, గుర్తుపెట్టుకోండి. ఇక వృషభం వారికి ఇక్కడ ఏంటంటే మీరు తల్లి తరపు వారితో లేదా తల్లి సమానంతో, అక్కగారి సమానంతో కమ్యూనికేట్ చేసేటప్పుడు పాడైతే ఇబ్బంది ఇస్తుంది, బాగుంటే చాలా బాగుంటుంది. ఇక మిథునం వారికి ఫుడ్ రిలేటెడ్, ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ మూలంగా బాగుంటే ధనయోగము, లేకపోతే వాటి వల్ల ఇబ్బంది. ఇక కర్కాటకం వారికి మనసు మీద అంటే వాళ్ళ కంప్లీట్ ఎమోషన్స్తో నిండున్నటువంటి లగ్నం కర్కాటక లగ్నం అంటే. సో వాళ్ళకేంటి, ఈ చంద్రుడు కనుక బాగున్నాడు ఖచ్చితంగా వీరికి లైఫ్లో మార్పుల వల్ల మంచి ఫలితాలు వస్తాయి. చంద్రుడు పాడైతే మారడం వల్ల ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు. సింహం ఇన్వెస్ట్మెంట్స్ సోమవారాలు చేస్తున్నాము, బాగుంటే అద్భుతంగా కలిసి వస్తుంది, లేకపోతే సోమవారాలు లేదా చంద్ర నక్షత్రాలే ఇబ్బందిని ఇస్తాయి. మన కన్యాలగ్నం పూర్వజన్మ కర్మకారకుడు అండి చంద్రుడు. సో ఇక్కడ వీళ్ళు ఫుడ్ రిలేటెడ్, ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ బిజినెస్లో కలిసి వస్తుందంటే వీళ్ళ వీళ్ళకి పూర్వజన్మ కర్మ చాలా బాగుందని అర్థం. బాగాలేదంటే అక్కడే పూర్వజన్మ కర్మ ఇబ్బంది వస్తుంది, సేవ చేయాల్సి వస్తుంది వాళ్ళు. తులాలగ్నం చంద్రుడు టెన్త్ లార్డ్ ఇక్కడ అంటే ఏమిటి, వృత్తికి కారకుడు. ఈ వృత్తికి కారకుడు అయినటువంటి చంద్రుడు ఎంత బలంగా ఉన్నాడు, బలహీనంగా ఉన్నాడు అనే దాని మీదే మీ యొక్క కెరియర్ ఆధారపడి ఉంటుంది. దానివల్ల కూడా మీరు ఎంత చేంజింగ్స్ అవుతూ ఉంటే లైఫ్లో అంత అద్భుతంగా మేము గ్రోత్ ఉందండి అంటే చంద్రుడు చాలా బాగున్నాడని మీరు అర్థం చేసుకోవాలి. పాడేయాలంటే అయిపోయింది కొలాప్స్. ఇక అలాగే వృశ్చికం బాధకుడు అని చెప్తూ ఉంటారు, భాగ్యాధిపతి చంద్రుడు. సో ఇక్కడ ఏంటంటే హైయర్ ఎడ్యుకేషను లేదా తల్లి తరపు తల్లిలాగా చూసుకునే వాళ్ళు and and father and mother ఇద్దరితో కూడా కొంతవరకు చంద్రుడు బాగుంటే చాలా సపోర్ట్ ఉంటుంది, ఎమోషనల్ సపోర్ట్. పాడైపోతే మాత్రం వాళ్ళ నుంచి ఎమోషనల్ సపోర్ట్ లేదా లాంగ్ జర్నీ చేసేటప్పుడు ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఇక ధనస్సు వారికి కనుక చూసుకుంటే ఎయిత్ లార్డ్షిప్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, అష్టమాధిపత్యం చంద్ర రవులకు వస్తే భయపడాల్సిన పని లేదని. కాకపోతే ఏంటంటే ఇన్సూరెన్సెస్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో లేదా జలగండాలు అంటారు, జల సంబంధించిన ప్రదేశాలు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ అదే బాగుంటే షేర్స్లో బాగా కలిసి వస్తుంది. ఇక మకరం వారికి కనుక చూసుకుంటే మీకంటే మీ యొక్క జీవిత భాగస్వామి చాలా ఎమోషనల్గా ఉంటారు. వాళ్ళకి మకర లగ్నం వాళ్ళకి ఏంటంటే కొంచెం మదర్లీ నేచర్ ఉండే జీవిత భాగస్వామి వస్తుంది. మూన్ కనుక బాగున్నాడు, బాగోపోతే ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఇక కుంభం వారికి కనుక తీసుకుంటే ఇక్కడ కూడా చంద్రుడు పూర్వజన్మ కర్మను బాగా రూల్ చేస్తాడు. పాడయ్యాడు అంటే మదర్తో గొడవలు, శత్రుత్వాలు వస్తాయి. కానీ బాగున్నాడు మదర్తోనే లైఫ్ అంతా చాలా బాగా ముందుకు వెళ్తుంది. ఎమోషన్స్కి మీరు ఎప్పుడు కూడా మూన్ పాడయ్యాడు, ఎమోషన్స్ పెట్టుకోవడం వల్ల లైఫ్ అంతా పాడు చేసుకుంటారండి. నో ఎమోషన్స్ అన్నట్టుగా ఉండగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది మీ లైఫ్. ఇక మీనలగ్నం వారికి పంచమాధిపతి శుభుడు, ఫాస్ట్గా థింక్ చేయగలుగుతారు చంద్రుడు పంచమాధిపతి అవడం వల్ల. కాకపోతే ఈ చంద్రుడు బాగుంటేనే ఫాస్ట్ తొందర తొందరగా నిర్ణయాలు తీసుకోవాలి, పాడైనప్పుడు కొంచెం నిదానంగా అర్థం చేసుకుని నిర్ణయాలు తీసుకోవాలి. అయితే ఈ చంద్రుడికి సంబంధించిన బాగుండాలి, మీకు బాగా కలిసి రావాలంటే రాజరాజేశ్వరి అమ్మవారి ఆరాధన, గోవుకి ముల్లంగి తినిపించడము, అదేవిధంగా బియ్యపు పిండి బియ్యం తినిపించడం, అన్నదానాలు చేయడము, మనకి అక్షయ తృతీయ నాడు కుండలో నీళ్ళు అందరూ చేయాలి, కాకపోతే వీళ్ళకి ఇంకా బాగా పనిచేస్తుంది. ఈ రకంగా చేస్తున్నట్లయితే, అదేవిధంగా శివుడికి అభిషేకాలు చేస్తున్నట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలా మంది ఏంటంటే కేవలం శుభగ్రహాలు మాత్రమే మనకు ధనాన్ని ఇస్తాయనుకుంటుంటారు. అంటే ఎవరు? శుక్రుడు, గురువు మాత్రమే ధనాన్ని ఇచ్చే గ్రహాలు, మిగతా గ్రహాలు ఏవి ఇవ్వమనుకుంటారు. కానీ ఒక్కసారి ఆలోచించండి, శుక్రుడు అంటే ఫ్యాషన్ రిలేటెడ్, గురువు అంటే ఎవరికైనా నేర్పడం, రైట్? మరి ప్రపంచం మొత్తం వీటి మీదే నడుస్తుందా? ఆరోగ్యం, హాస్పిటల్స్ కట్టి తద్వారా ధనం సంపాదించుకునే వాళ్ళు ఉన్నారు, అంటే రవి. లేదు ప్రయాణాలు, ట్రాన్స్పోర్టింగ్ చంద్రుడు, చంద్రశుక్ర కాంబినేషన్. మరి రక్షణ దళం లేదా సెక్యూరిటీ సర్వీసెస్ నడిపిస్తూ ఉంటారు, లేదా ఆయుధాలు తయారీ చేసేటువంటి కంపెనీస్ ఉంటాయి, ఫ్యాక్టరీస్, మిషనరీస్ కుజుడు. మరి మార్కెటింగ్ లేదా మీడియేటింగ్ బుధుడు, టీచింగ్ రిలేటెడ్ గురువు, ఫ్యాషన్ రిలేటెడ్ శుక్రుడు, సాఫ్ట్వేర్ రిలేటెడ్ రాహువు, సప్లై చేసేవాళ్ళు సేవా సంబంధించినవి, లేకపోతే జాబ్ సప్లై జాబ్ వ్యక్తుల్ని సప్లై చేసేవారు శని. Ketu is spiritual related, Ketu Jupiter Ketu com. ఇక్కడ ఏంటంటే ఏ ప్లానెట్ ఏ ప్లానెట్ ఏ రాసుల్లో ఉంది, ఏ నక్షత్రంలో ఉంది, ఏ గ్రహంతో కలిసి ఉంది is most important. So దాన్ని బట్టి మీకు దేని మూలంగా ధనం వస్తుందనే విషయాన్ని అర్థం చేసుకోండి. దేని మూలంగా వేటికి దూరంగా ఉండాలి, వేటికి దగ్గరగా ఉండాలి. మనం మనం చూడండి, ఒక కూరగాయ మనకు పడదు అన్నప్పుడు మనకేమవుతుంది, ఫుడ్ ఎలర్జీ వల్ల ఆ ఐటెం తిన్నప్పుడు మనకి ఎలాగో ఉంటుంది. దాన్ని ఏం చేస్తాం మనం? అవాయిడ్ చేస్తాం. సింపుల్ ప్లానెట్స్ కూడా మీకు ఈ ప్లానెట్ ఇటువంటి రిజల్ట్ ఇస్తుంది అన్నప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించిన పనులు కానివ్వండి, అవన్నీ రత్నం ధరించడం కానివ్వండి, అలాగే ఆ ప్లానెట్కి సంబంధించిన ఏవైతే ఉంటాయో వాటిని అవాయిడ్ చేయడమే చాలా, అంటే మీరు లైఫ్లో అధోగతికి వెళ్లకుండా కాపాడుతుంది. కేవలం ఒక్క శనిని మాత్రమే పట్టుకొని ఆ నాకు శని ఉన్నది, ఏళ్ళనాడు శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, అష్టమ శని ఉంది, అందుకే ఇలా అయింది, సో నేను దీనికి ఇటువంటి ఇవే నేను ఎక్కువగా చేయడం జరిగింది అని అనవసరంగా ఓన్లీ శని మీదే ఇదవుతూ ఉంటారు. కాదు, మిగతా ఒక్క శని అయితే ఒక శనినే సృష్టించేవాడు భగవంతుడు, మిగతా ప్లానెట్స్ అన్నింటిని కూడా సృష్టించేవాడు కాదు. ఎందుకంటే మనకి బాడీ పార్ట్స్ దగ్గర నుంచి ఆల్ ప్లానెట్స్ కనెక్టివిటీ ఉంటుంది. మీరు చేసే ప్రతి వృత్తికి సంబంధం ఉంటుంది, మీ యొక్క తత్వం, మీ యొక్క ఆలోచన విధానానికి ప్రతి ప్లానెట్ సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ రకంగా మీరు చూసుకోగలిగితే మీ యొక్క జీవితాన్ని అద్భుతంగా మీరు తీర్చిదిద్దుకోగలుగుతారు. అలాగే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా లలితా అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి. ఎంత మీరు లలితా అమ్మవారి ఆరాధన చేసుకుంటే అంత విధంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.